Hello guys, welcome back to Shiva Vibe. Who is the winner? Coolie war two. So మొత్తానికైతే రెండు సినిమాలు వచ్చేసాయి భయ్యా. సో ఉత్కంఠంగా ఆగస్ట్ ఫోర్టీన్ ఏది గెలుస్తుందా వార్లో, ఏది ఓడిపోతుందా అని సారా చాలా చాలా ఉత్కంఠంగా వెయిట్ చేశారు అందరూ. సో మొత్తానికి వచ్చేసాయి, రెండు సినిమాలు వచ్చేసాయి, రెండు సినిమాలు చూడడం జరిగింది. సో చాలా మంది ఇప్పుడు విన్నర్ ఎవరు రాని వెయిట్ చేస్తున్నారు. ఒకరేమో కూలీనే విన్నర్ అంటారు, ఇంకోరేమో వార్ టూనే విన్నర్ అంటారు. బట్ విన్నర్, అఫీషియల్ విన్నర్ ఎవరు? సో అంటే సో ఇప్పుడు అదే మన వీడియో టాపిక్ అనమాట. ఇప్పుడు అఫీషియల్ వీడియో ప్రకటించాలంటే యునానిమస్ టాక్ వచ్చిన వాళ్ళని జై అని లేపేస్తాం ఒకేసారి చెప్పేయచ్చు. సరే వాటు యునానిమస్ టాక్ వచ్చిందా, అరే వాటు ఎరా ఫిక్స్ అని చెప్పేసేవాడిని. పోనీ కూలీ వచ్చిందా, అరే కూలీనా అని చెప్పేసేవాడిని. బట్ ఇక్కడ రెండు యునానిమస్ టాక్ రాలేదు, అన్నీ మిక్స్డ్ టాక్లే. సో రెండు మిక్స్డ్ టాక్లే కాబట్టి సో చెప్పాలంటే క్లుప్తంగా క్లియర్గా చెప్పాలి. సో మీరేమనుకుంటున్నారు, ఏది యునానిమస్ టాక్ అండ్ ఏది విన్నర్ అనుకుంటున్నారు, తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. సో మొత్తానికి first of all war two నుంచి మొదలు పెడదాం భయ్యా. వార్ టూ గురించి మొదలు పెట్టాలంటే వార్ టూ ఇది first half is blockbuster, అందులో డౌట్ లేదు. సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఫ్లాస్ ఉన్నాయి, లెంత్ ఉంది అండ్ ఫ్లాష్ బ్యాక్ చాలా ఉండడం వల్ల కొంచెం డల్ ఫీలింగ్ వచ్చింది. అండ్ క్లైమాక్స్ ఒక పర్వాలేదు, బాగానే కొంచెం లేపింది, కొంచెం కాపాడింది అనమాట. సో మొత్తానికి దీన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు కూలీ కూలీ చూసుకుంటే ఇంకా ఫస్ట్ హాఫ్ చూసుకుంటే ఓకే ఓకే, సెకండ్ హాఫ్ చూసుకుంటే అది కూడా ఓకే ఓకేనే, అంటే రెండు యావరేజ్గా నడిచాయి అనమాట. సో ఇప్పుడు ఓవరాల్గా ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఏది బ్లాక్ బస్టరు, ఏది అంటే రెండు కాదు బ్లాక్ బస్టరు. పోయి యునానిమస్ టాక్ వచ్చిందా, రెండు కాదు, సో మిక్స్ టాక్ వచ్చింది. బట్ ఇక్కడ వార్ టూనే యునానిమస్ విన్నర్ అని చెప్తాను భయ్యా. ఎస్, ఎందుకంటే అంతో ఇంతో ఫ్యాన్స్ని అండ్ కామన్ ఆడియన్స్ని కొంచెమైనా సాటిస్ఫైయింగ్ చేసింది ఏదైనా ఉందంటే అది వార్ టూ సినిమా మాత్రమే. అన్డౌటెడ్లీ నేను రెండు సినిమాలు చూసిన ద్వారా చెప్తున్నాను అనమాట, పక్కా war two is a winner భయ్యా. ఎందుకంటే కూలీ చెప్తామన్నా ఎక్కడ కూడా ఒక ఎలివేటింగ్ సీన్ సీన్స్ కానీ ఎక్కడా కూడా మనము అబ్బా సూపర్ ఉన్నాయిరా ఈ సీన్స్ కోసం వెళ్ళిపోవచ్చురా థియేటర్కి అన్న సీన్స్ కానీ ఎక్కడ లేవు. బట్ వార్ టూలో ఖచ్చితంగా వెళ్ళొచ్చు, కొన్ని సీన్స్ ఉన్నాయి, అలాంటి సీన్స్ చూస్ చేసుకొని మరి వెళ్ళొచ్చు, చెప్పొచ్చు. సో మీరేమనుకుంటున్నారు, సో ఏది విన్నర్ తప్పకుండా మనకు ఆర్డర్ తెలియజేయండి. ఇంకేం కాదు సార్, మొత్తానికైతే ఈ ఆగస్ట్ ఫోర్టీన్ విన్నర్ అయితే వార్ టూ. సో మీ ఒపీనియన్ ఏంటో మీ ఒపీనియన్ని తప్పకుండా మనకు ఆర్డర్ తెలియజేసి ఇంకేం కాదు సార్, వచ్చినారు కదా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి అలా లైక్ కొట్టి చెక్ చేయండి.